కుటుంబ సభ్యులందరికీ వారాహి నవరాత్రి శుభాకాంక్షలు. ఎంతో అదృష్టం చేసుకుంటే గాని వారాహి అమ్మవారిని పూజించే అవకాశం కలుగుతుందని అంటారు. వారాహిదేవి అమ్మవారు లలితాదేవి అమ్మవారికి సైన్యాధ్యక్షురాలుగా ఉంటుంది. లలితాదేవికి ఎప్పుడు కూడా ఎడమ వైపున ఈ అమ్మవారు ఉంటారు. వారాహి అమ్మను పూజించటం వలన భరించలేని కష్టాల నుంచి అమ్మ కాపాడి గట్టెక్కిస్తుంది. భూ సంబంధిత వివాదాల్లో ఉన్నవారికి, కోర్టు కచేరీలతో ఇబ్బంది పడుతున్న వారికి, రియల్ ఎస్టేట్ గొడవల్లో ఉన్నవారికి అమ్మ సమస్యల నుంచి బయటపడే దారిని చూపిస్తుంది. ఇంకా ఏ ఇతర సమస్యల నుంచి ఇబ్బంది పడుతున్నా, అంటే మనకి హాని చెయ్యాలి అనుకునే శత్రువుల నుంచి కూడా అమ్మ కాపాడుతుంది. వారాహిదేవి అమ్మవారు పంటలకు అధిదేవతగా చెబుతారు. అమ్మ ఒక చేతిలో నాగలి, మరొక చేతిలో రోకలి ఉంటుంది. నాగలి పొలాలను దున్ని విత్తనాలు నాటడానికి, రోకలి వచ్చిన పంట ధాన్యం దంచి తినడానికి. ఇంకా అమ్మవారిని పూజించటం వలన చేతబడులు, డిప్రెషన్, బ్లాక్ మ్యాజిక్ ప్రయోగం చెంది ఉన్నవారు వారాహిదేవి అమ్మవారిని ఆరాధన చేయటం వలన వాటి నుండి బయటపడతారు. భయంకరమైన ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నా తప్పనిసరిగా అమ్మవారిని ఆరాధించాలి. ఎటువంటి రోగాలకైనా అమ్మ పరిష్కారం చూపిస్తుంది. ఎందుకంటే అమ్మవారి రథంలో ధన్వంతరి, అశ్విని దేవతలు ఉంటారు. వారందరి యొక్క కరుణా కటాక్ష వీక్షణాల వలన అమ్మ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఆషాఢ నవరాత్రులలో వారాహిదేవి అమ్మవారిని పూజించటం వలన సంపన్నమైన జీవితం లభిస్తుంది. జీవితంలో ఎదురయ్యే కష్టాలు ఎదుర్కొని నిలదొక్కుకోవటానికి అమ్మవారు కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. అటువంటి ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇచ్చే అమ్మను పూజించే సమయం ఆసన్నమైంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆషాఢ శుద్ధ పాడ్యమి జూన్ ఇరవై ఆరో తారీఖు గురువారం నుంచి ప్రారంభమైనటువంటి ఆషాఢ నవరాత్రులు జూలై నాలుగో తారీఖు శుక్రవారం ఆషాఢ శుద్ధ నవమితో ఈ వారాహి నవరాత్రులు ముగుస్తాయి. జూన్ ఇరవై ఐదో తారీఖు జ్యేష్ఠ అమావాస్య సాయంత్రం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తరువాత పాడ్యమి తిథి ప్రారంభమవుతుంది. అయినా తెల్లవారుజామున పాడ్యమి తిథి లెక్క ప్రకారంగా జూన్ ఇరవై ఆరో తారీఖు గురువారం నుంచి ఆషాఢ నవరాత్రులు, గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులలో అమ్మవారిని పూజించడానికి ఉదయం వేళ పూజకు సిద్ధం చేసుకోవాలి. ముందుగా అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యం ప్రతిరోజు కూడా తొమ్మిది రోజుల్లో ఈ బెల్లం పానకం అమ్మవారికి నివేదన చేయాలి. ఈ తొమ్మిది రోజులు కూడా తేలికగా అమ్మవారిని పూజించడంతో పాటుగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ బెల్లం పానకాన్ని కూడా నివేదన చేయాలి. బెల్లం పానకం తయారు చేయడానికి యాలకులు ముందుగా దంచి పక్కన పెట్టుకోవాలి. అలాగే బెల్లం కూడా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బెల్లం పానకంలో కొద్దిగా పచ్చకర్పూరం వేస్తే అమ్మవారు ఎంతో ఉప్పొంగిపోతారు. కాబట్టి పానకం తయారు చేసేటప్పుడు కొద్దిగా పచ్చకర్పూరం వేయండి. ముందుగా యాలకులు దంచి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా ఎక్కువగా ఈ యాలకులు అనేవి పొడి చేసి పక్కన పెట్టుకోవడం వల్ల ఈ తొమ్మిది రోజులు కూడా ఈ యాలకుల పొడిని వేసి అమ్మవారికి బెల్లం పానకాన్ని త్వరగా సిద్ధం చేయవచ్చు.
మంచి నీటిని తీసుకోవాలి. ఈ నీటిని మీరు ఏ పాత్రలో అయితే అమ్మవారికి పానకం తయారు చేస్తున్నారో అందులో నిండుగా నీళ్లు పోసి కొద్దిగా యాలకుల పొడి, బెల్లం తురుము, అలాగే పచ్చకర్పూరం వేసి బెల్లం కరిగేంత వరకు కొద్దిగా నీటిని కలుపుతూ ఉండాలి. అంతేనండి, ఎంతో సులువుగా అమ్మవారికి ఈ బెల్లం పానకాన్ని అయితే అప్పటికప్పుడే తయారు చేయవచ్చు. వీటితో పాటుగా ఇంకా మీరు బియ్యంతో ఉన్నటువంటి ఏ ప్రసాదమైనా సరే అమ్మవారికి నివేదన చేయవచ్చు. ఇంకా పండ్లు, పాలు ఇవేమైనా సరే అమ్మవారికి నివేదన చేయవచ్చు. ఎంతో సులువుగా వారాహి నవరాత్రులలో వారాహి అమ్మవారిని ఈ తొమ్మిది రోజుల పాటు ఏ విధంగా పూజించాలి, తొమ్మిది రోజులు పూజించటం కుదరని వారు ఏ ఏ రోజుల్లో అమ్మవారిని పూజించవచ్చు, ఎటువంటి నియమాలు పాటించాలి, తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి పూజ చేస్తున్నవారు ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే ఈ తొమ్మిది రోజులు కూడా ఇంట్లో అసలు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ప్రతిరోజు కూడా వారాహి నవరాత్రులలో ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించి పూజించాలని చెబుతున్నారు కదండి. మరి ఈ ప్రత్యేకమైన దీపం ఎందుకు వెలిగించాలి? రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వారాహి నవరాత్రులు ప్రారంభమయ్యే సమయానికి మూడం కూడా ఉంది. అంటే మూడంలో శుభకార్యాలు లాంటివి ఏమీ చెయ్యరు. అయితే చాలామందికి ఉన్న సందేహం ఏమిటి అంటే వారాహి నవరాత్రులు ఈ మూడంలో మొదటిసారి పూజ చేస్తున్న వారు మొదలు పెట్టవచ్చా అని. అమ్మను ఆరాధన చేయటానికి ఎటువంటి మూడములు అడ్డురావండి. భగవంతుని పూజించడానికి మూడం అనే ఒక పేరు చెప్పుకొని ఈ సంవత్సరం పూజ అయితే మానేస్తున్నాం కదా, కాబట్టి ఎవరు మనసులో ఎటువంటి అపోహలు పెట్టుకోకండి. అమ్మను ఆరాధించే సమయాన్ని ఎటువంటి అపోహ లేకుండా భక్తి శ్రద్ధలతో వారాహిదేవి అమ్మవారిని పూజించడానికి ప్రయత్నించండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మొదటిసారి వారాహి నవరాత్రులు ప్రారంభిస్తున్న ఎవరైనా సరే నిరభ్యంతరంగా ఎవరైనా సరే వారాహి నవరాత్రులను చక్కగా ప్రారంభించవచ్చు. శక్తి స్వరూపమైన అమ్మవారిని మనందరం కూడా అమ్మ అని నోరార పిలుస్తున్నాము. అమ్మ ఎప్పుడు కూడా పిల్లల యొక్క ఎదుగుదలని, సంతోషాన్ని కోరుకుంటుంది. కాబట్టి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. మరి అమ్మవారిని పూజించేటప్పుడు కలశం, అఖండ దీపం లేకుండా సులువుగా ఈ తొమ్మిది రోజుల పూజను ఎలా చేయాలనే విషయాన్ని మన ఛానల్లో ప్రతిరోజు తేలికగా ఈ తొమ్మిది రోజులు కూడా ప్రత్యేకమైన దీపం ఏ రోజున ఏ దీపాన్ని వెలిగించాలి అని విశిష్ట తెలుపుతూ ప్రతిరోజు కూడా పూజా వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాను. మరి వారాహి నవరాత్రులలో మొదటి రోజు, ఈరోజు ఉదయమే అమ్మవారిని కలశం, అఖండ దీపం లేకుండా తెల్లవారుజామునే పూజ అనేది మొదలు పెట్టుకోవాలి. ఈరోజు జూన్ ఇరవై ఆరో తారీఖు గురువారం బ్రహ్మముహూర్తంలో ఉదయం మూడున్నర సమయం నుంచి నాలుగున్నర సమయంలో అమ్మవారిని పూజించడానికి ప్రయత్నించండి. అయితే ఈ పూజా విధానం సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి పూజిస్తే చాలా మంచిదండి. తొమ్మిది రోజులు కూడా అమ్మను ప్రత్యేకంగా ఈ విధంగా పూజించాలి. సపరేట్గా పూజాపీఠను మీరు ఇంట్లో తూర్పు ఈశాన్య మూలగా మీరు ఆ ప్రదేశంలో ప్రదేశాన్ని అంతటిని కూడా శుద్ధి చేసి పసుపుతో అలికి వరిపిండితో ముగ్గులు పెట్టి ఒక పీటను వేసి పీట పైన కూడా పసుపు రాసి అష్టదళ పద్మ ముగ్గు వేసి ఒక తమలపాకు పెట్టి కొద్దిగా బియ్యం పోసి అమ్మవారి పటాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అమ్మను పూజించే క్రమంలో నిండుగా పసుపు కుంకుమలు అమ్మవారికి సమర్పించాలి. గోరంత పసుపు కుంకుమ సమర్పిస్తే చాలండి, కొండంత సౌభాగ్యాన్ని అమ్మవారు ప్రసాదిస్తారు. ఒకవేళ మీ దగ్గర అమ్మవారి పటం కనుక లేనట్లయితే శక్తి స్వరూపమైన లక్ష్మీదేవి అమ్మవారి పటం లేదా లలితాదేవి అమ్మవారి పటమైనా సరే పూజలో పెట్టి పూజ అయితే చేయవచ్చు. ఇంకా విగ్రహం ఉన్న పూజలో పెట్టుకోవచ్చండి. ఇంకా అమ్మవారి విగ్రహం లేనివారు పసుముద్ద చేసి పసుముద్దను పూజలో పెట్టుకొని అమ్మవారిగా భావించి ఆవాహనం చేసి పూజ అయితే చేయవచ్చు. అమ్మవారు మన ఇంట అడుగుపెట్టి ఇంట్లో అమ్మవారు స్థిరనివాసం ఏర్పరచుకుని ఉండాలి అంటే ఇంటిని పూజా గదిని శుచిగా శుభ్రతగా ఉంచుకోవాలి. అలాగే ఇంటి ప్రధాన గుమ్మమైన సింహద్వారం దగ్గర కూడా నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేసి అమ్మవారి పాదాలను ఉంచాలి. ఏ ఇంటి ముందు ముగ్గు పెట్టి ఇల్లు కలకల్లాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి అమ్మవారు ప్రవేశించి స్థిరనివాసం ఏర్పరచుకుని ఉంటారండి. కాబట్టి అమ్మవారిని మన ఇంటికి ఆహ్వానించే సమయాన ఈ విధంగా ఇంటిని శుచి శుభ్రతతో ఉంచాలి. వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని పూజించే సమయాన ఇంటిని పూజాగదిని ఎంత శుచి శుభ్రతతో ఉంచుతామో అలాగే మనం కూడా ప్రతిరోజు ఉదయం తలస్నానం చేయటం, ఉతికిన వస్త్రాలను ధరించటం, అలాగే కలకలలాడుతూ అంటే కాళ్ళకు పసుపు రాసుకోవటం, పారాణి పెట్టుకోవటం, చేతికి గోరింటాకు, నుదుటిన బొట్టు, చేతికి గాజులు, కాళ్ళకు మెట్టెలు, మెడలో మంగళసూత్రం అంటే సుమంగళిగా నిండు ముత్తైదువుగా అమ్మవారిని ఆరాధించే క్రమాన ప్రశాంతంగా ఉంటూ అమ్మను ఆరాధించాలండి. ఈ విధంగా అమ్మవారిని పూజించే సమయాన మీరు కూడా ఈ విధంగా సిద్ధమవ్వాలి. ముందుగా ఆదిదేవుడు వినాయకుడిని పూజించాలి. పువ్వులతో అలంకరణ, అక్షంతలతో అష్టోత్తరము, పండు లేదా పాలు, చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి మంగళహారతులు ఇచ్చి ముందుగా వినాయకుని పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఈ తొమ్మిది రోజులు కూడా కామాక్షి దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. అలాగే వారాహి నవరాత్రుల్లో అమ్మవారి విగ్రహం కనుక మీరు పెట్టుకున్నట్లయితే మొదటి రోజు ఈ రోజు అభిషేకించండి. ముందుగా శుద్ధమైన జలంతో అభిషేకించండి అమ్మవారిని. మీ దగ్గర అమ్మవారి విగ్రహం లేనట్లయితే పసుముద్దగా చేశారు కదండి, కాబట్టి పక్కనే మీరు అమ్మవారికి అభిషేకించే జలాన్ని ఒక గిన్నెతో కానీ ఇలా నీళ్ళలా పెట్టుకొని తమలపాకుతో కానీ లేదా పువ్వుతో కానీ అభిషేక జలాన్ని ఇలా పట్టుకొని ఆ పసుపు ముద్ద మీద ప్రోక్షణ చేయండి. అంటే ఇలా జల్లండి అనమాట. అంటే అమ్మవారికి ఈ విధంగానూ అభిషేకించినట్లే అవుతుంది. దసరా దేవి శరన్నవరాత్రులలో కనకదుర్గ అమ్మవారు తొమ్మిది రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం ఎత్తి రాక్షస సంహారం ఎలా అయితే చేశారో ఆ సమయాన అమ్మవారు ఉగ్ర రూపంతో ఉన్నారండి. మామూలుగా కనకదుర్గ అమ్మవారు శాంతిమూర్తి కాబట్టి శాంతిమూర్తిగా ఉన్నటువంటి పటాన్ని ఇంట్లో ఎలా అయితే పెట్టుకుంటామో అలాగే వారాహి నవరాత్రులలో అమ్మవారు కూడా ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం ఎత్తి రాక్షస సంహారం చేశారు. ఆ సమయాన్ని అమ్మవారు ఉగ్ర రూపంతో ఉంటారు. మిగతా రోజుల్లో అమ్మవారు శాంతిమూర్తిగానే ఉంటారండి. కాబట్టి శాంతిమూర్తిగా ఉన్నటువంటి పటాన్ని మనం ఇంట్లో తప్పనిసరిగా పెట్టుకోవచ్చు. ఏదైనా మీకు సందేహంగా ఉంటే లేదా నాకు అపోహ మీ మనసులో ఉన్నట్లయితే మాత్రం మీరు అమ్మవారి పటాన్ని పూజా మందిరంలో కాకుండా తొమ్మిది రోజులు పూజ పూర్తయిన తర్వాత అంటుముట్టు లేకుండా ఎక్కడైనా భద్రపరచుకోవచ్చండి. మళ్ళీ వారాహి నవరాత్రులు ప్రారంభమయ్యే సమయానికి ఆ పటం తీసి పూజ అయితే చేయవచ్చు.
హంగు ఆర్భాటం లేకుండా ఆషాఢ గుప్త నవరాత్రులను అమ్మవారిని పూజించి మనకు మనంగా తరించిపోవడమే అమ్మవారిని పూజించడం అండి. కాబట్టి ఈ వారాహి నవరాత్రులలో అమ్మవారిని ప్రతిరోజు కూడా ఈ విధంగా అభిషేకించి మీ శక్తి కొలది ఏమైనా నైవేద్యంగా పెట్టి ఉదయం వేళ సాయంత్రం వేళ పూజ అనేది చేయవచ్చు. అయితే అమ్మవారిని అభిషేకించేటప్పుడు పంచామృతాలతోనూ లేదా మంగళకరమైన జలంతోనూ అభిషేకించవచ్చు. నేను మొదటి రోజు కాబట్టి అమ్మవారిని మంగళకరమైన జలంతో అభిషేకిస్తున్నాను. అమ్మవారు చూడండి ఎంత ప్రశాంతంగా మనందరిని కూడా వీక్షిస్తూ ఉన్నారు. ఎంతో అందంగా కళగా అమ్మవారి ముఖం కూడా ఎంతో చక్కగా వెలిగిపోతూ ఉందండి. అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ కావాలి. కలశ స్థాపన, అఖండ దీపారాధన లేకుండా అమ్మవారిని ఈ విధంగా సులువుగా పూజ అయితే చేయవచ్చండి. ఒకవేళ మీకు కలశం ఆనవాయితీ ఉన్నట్లయితే కలశం కూడా పెట్టుకోవచ్చు. అఖండ దీపం కూడా వెలిగిస్తాము అంటే అఖండ దీపాన్ని కూడా వెలిగించవచ్చు. అఖండ దీపాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ అలాగే కొన్ని నియమాలు పాటిస్తూ మేము అఖండ దీపం వెలిగిస్తాము అంటే మాత్రం చక్కగా వెలిగించవచ్చండి. మొదటి రోజు అభిషేకం చేశాము, ప్రతిరోజు అభిషేకం అమ్మవారికి చేయవచ్చా అంటే అభిషేకం చేయవచ్చండి. అభిషేకం మనసుకు ప్రశాంతతనిస్తుంది. అభిషేకానంతరం అమ్మవారి పట్టు వస్త్రాల మధ్యన ఎంతో అందంగా వెలిగిపోతూ ఉన్నారు. వారాహి నవరాత్రులలో ఈ తొమ్మిది రోజులు కూడా ప్రతిరోజు తలస్నానం చేయాలా అంటే మీకు ఓపిక ఉండి ప్రతిరోజు చేస్తే చాలా మంచిదండి. లేదు మేము చేయలేము అనుకుంటే మాత్రం మొదటి రోజు చేయండి. అలాగే రెండు రోజులు విడిచైనా సరే తలస్నానం చేస్తూ అమ్మవారిని పూజించండి. సాయంత్రం వేళ అయితే తలస్నానం చేయనవసరం లేదు. వారాహి అమ్మవారిని రాత్రి దేవత అని అంటారు. రాత్రి సమయంలో అమ్మవారిని పూజిస్తే అమ్మవారు ఎంతో ఇష్టపడతారండి. అంటే సాయంత్రం ఆరు గంటల సమయం నుంచి ఎనిమిదిన్నర సమయం మధ్యన అమ్మవారిని పూజించవచ్చు. రాత్రి వేళ అమ్మవారికి పూజ అంటే ఇష్టం కదా అని చెప్పి ఉదయం వేళ పూజించకుండా ఉండకూడదండి. ఉదయం వేళ సాయంత్రం వేళ రెండు పూటల అమ్మవారికి తొమ్మిది రోజులు కూడా పూజించాలి. అలాగే అమ్మవారి పాదాలు ఉంటే పూజలు పెట్టుకోండి. ఒకవేళ పాదాలు లేకపోయినా సరే ఒక ప్లేట్ మీద అమ్మవారి పాదాలను మీరు ఎర్రటి కుంకుమతోటి చక్కగా డ్రా చేసి మరి పూజలో పెట్టి పూజ అయితే చేయవచ్చండి. అమ్మవారి పాదాలు పట్టుకున్న శరణు వేడుతూ పూజ చేస్తే చాలా మంచిది. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపం మనలోని అజ్ఞానాన్ని తొలగిస్తుంది. నేను ఈ మొదటి రోజున అమ్మవారికి పదకొండు దీపాలు వెలిగిద్దాం అనుకుంటున్నానండి. అందుకుగాను నేను ఈ విధంగా సిద్ధం చేసుకుంటున్నాను. ఇంకా ఈ తొమ్మిది రోజుల్లో ఎటువంటి నియమాలు పాటించాలనే విషయం కూడా తెలుసుకుందాము. అయితే ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని ప్రతిరోజు పూజించేటప్పుడు ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. ఎరుపు రంగు అంటే అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టము. ఎరుపు రంగు పువ్వులతో అలాగే ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయడం అమ్మవారికి చాలా ఇష్టమండి. మనకి ఈ ఎర్రటి ఒత్తులు అనేవి మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతాయి. లేదా కొద్దిగా కుంకుమ, నువ్వుల నూనె, అలాగే తెల్లటి ఒత్తులు వేసి కుంకుమ ఒత్తులుగా తయారు చేసుకోవచ్చు. తొమ్మిది రోజులు కూడా నాన్ వెజ్ వండకూడదు, ఇంట్లో తినకూడదండి. అలాగే జుట్టు కత్తిరించకూడదు, ఉతికిన వస్త్రాలను ధరించాలి, వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి, ఇంటిని శుభ్రంగా ఉంచాలి. అలాగే భార్యాభర్తలు గొడవ పడకూడదు. అలాగే అమ్మవారిని పూజించే క్రమంలో ఒక పూట మాత్రమే భోజనం చేయాలి.
పిల్లల్ని గొడవ పడకూడదు. అలాగే గోళ్ళను కూడా కత్తిరించకూడదు. నేల మీద పడుకోవాలి. మీకు ఓపిక ఉంటే నేల మీద పడుకోండి. లేదు మాకు ఆరోగ్యరీత్యా ఒంట్లో బాగోదండి, మేము మంచం మీద పడుకోవచ్చా అంటే పడుకోవచ్చండి. బ్రహ్మచర్యం పాటించాలి. ఒక సంవత్సరం వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని పూజించినట్లయితే ప్రతి సంవత్సరం అమ్మవారిని పూజించాలని అడుగుతున్నారండి. అటువంటి నియమం అయితే ఏమీ లేదండి. ఏ పూజ అయినా సరే మన తృప్తి కోసం, మన సంతోషం కోసం చేసుకుంటాము. ప్రతి సంవత్సరం చెయ్యాలి అన్న నియమం అయితే లేదు. కొన్ని నోములు ఉంటాయి, అవి దీక్షగా చేయాలి. అలాగే నవరాత్రి పూజకు అటువంటి నియమం అయితే లేదు. ఒకసారి దీక్షగా తృప్తిగా అమ్మవారిని పూజించినట్లయితే వచ్చే సంవత్సరం కోసం మీరే ఎదురు చూస్తారు. అంత ప్రశాంతంగా ఉంటుంది అమ్మవారిని పూజించడం. వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించడం కుదరని వారు మొదటి మూడు రోజులు, మధ్య మూడు రోజులు, చివరి మూడు రోజులైనా పూజించవచ్చు. లేదా వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి పంచమి తిథి అంటే చాలా ఇష్టం అండి. పంచమి తిథి సమయాన లేదా అష్టమి తిథి సమయాన అమ్మవారిని పూజించవచ్చు. ఈ రెండు రోజులైనా పూజించవచ్చండి. లేదా చివరి రోజు నవమి రోజైనా సరే, శుక్రవారం రోజు వచ్చింది. ఈ రోజు అమ్మవారిని పూజించడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. తొమ్మిది రోజులు కూడా వారాహి అమ్మవారి ముందు విశేషంగా ఒక్కొక్క దీపం వెలిగించి దీపం రూపంలో అమ్మవారిని పూజించవచ్చు. అంటే జలదీపం, పంచగవ్య దీపం, కొబ్బరి దీపం, తమలపాకు దీపం, కంద దీపం, ఉప్పు దీపం, పిండి దీపం, క్షీరదీపం అంటూ తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రకాలైన దీపాలను వెలిగించి అమ్మవారి ముందు పూజ అయితే చేయవచ్చు. ఇక వారాహి నవరాత్రులలో మొదటి రోజు అమ్మవారికి ఈ రోజున కొబ్బరి దీపారాధన చేస్తున్నానండి. అమ్మవారి ముందు మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకొని ఈ కొబ్బరికాయ అనేది కొట్టి తర్వాత రెండు చెక్కలుగా అవుతుంది కదండి, తడి లేకుండా ఆ తడంతా ఒక క్లాత్ పెట్టి తుడిచేసి ఆ తర్వాత ఇలా పసుపు కుంకుమలతోటి నిండుగా అలంకరణ చేసి ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయండి. ఇలా స్టాండ్ విక్స్ ఉంటే మాత్రం ఇవి ఉపయోగించండి. ఇవి దీపం వెలగడానికి, ఎక్కువసేపు వెలగడానికి అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. కొబ్బరి దీపారాధన వెలిగించేటప్పుడు ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని పసుపు కుంకుమలతో అలంకరణ చేసి బియ్యం పోయాలండి. ఎందుకు ఈ బియ్యం వేయాలి అంటే కొబ్బరికాయకి అటు ఇటు ఊగే తత్వం ఉంటుంది కాబట్టి బియ్యం పోసి జాగ్రత్తగా ఈ కొబ్బరికాయలు పెట్టి అప్పుడు దీపారాధన వెలిగించాలి. అలాగే నిమ్మకాయల మాలను కానీ అలాగే నిమ్మకాయ కానీ అమ్మవారికి పెట్టవచ్చండి. నిమ్మకాయల మాల అనేది శక్తి స్వరూపమైన ఏ అమ్మవారికైనా సరే అలంకరణ చేయవచ్చు. అలాగే అమ్మవారి పూజా విధానంలో ఎర్రటి ఒత్తులతో దీపారాధన, ఎర్రటి పువ్వులతో అమ్మవారిని పూజించటం, అలాగే ఎర్రటి అక్షంతలతో పూజించిన అమ్మవారు ఎంతో ఇష్టపడతారండి. మరి అమ్మవారి పూజలో ఏమేమి స్తోత్రాలు చదవాలి అంటే అమ్మవారిని ప్రతిరోజు కూడా ద్వాదశ నామాలతో పూజిస్తే అమ్మవారికి ఎంతో ఉప్పొంగిపోతారండి. ద్వాదశ నామాలతో కానీ లేదా అష్టోత్తరము, శ్రీ వారాహిదేవి సహస్రనామావళి అంటూ అమ్మవారికి కూడా ప్రతిరోజు అమ్మవారిని ఈ విధంగా పూజ అయితే చేయవచ్చండి. మనకి ఈ బుక్ కూడా మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. లేదా మాకు ఇవేమీ దొరకలేదని అనుకున్న వారు మొబైల్స్లో పెట్టుకోండి, చక్కగా వింటూ అమ్మను ఆరాధన చేయండి. లేదా నూట ఎనిమిది సార్లు ఓం శ్రీ వారాహిదేవి అయి నమః అంటూ అమ్మవారి ముందు అక్షింతలు వేస్తూ అమ్మను ఆరాధన చేయవచ్చు. అలాగే అక్షంతలు తీసుకుని అమ్మవారి పటం దగ్గర, విగ్రహం దగ్గర, లేదా అమ్మవారి పాదాల దగ్గర, లేదా అమ్మవారి ముందు ప్రత్యేకమైన దీపం వెలిగిస్తాం కదండి ప్రతిరోజు, ఆ దీపం దగ్గర ఈ అక్షంతలతో అమ్మవారి ముందు నూట ఎనిమిది సార్లు మనసును ప్రశాంతంగా ఉంచుకొని నిర్మలమైన భక్తి శ్రద్ధలతో నూట ఎనిమిది సార్లు ఓం శ్రీ వారాహి దేవి నమః అంటూ అమ్మవారిని ఆరాధన చేయాలి. ఇంకా అమ్మవారికి ప్రతిరోజు కూడా తాంబూలం అయితే సమర్పించాలండి. మీ శక్తి కొలది జాకెట్ ముక్క, చీర మొదటి రోజే పెట్టవచ్చు, లేదా ప్రతిరోజు కూడా జాకెట్ ముక్క తాంబూలంతో అమ్మవారికి పెట్టవచ్చు. నేను ఇక్కడ అమ్మవారికి తాంబూలం అయితే సమర్పించానండి. ఇంకా బెల్లంతో తయారు చేసిన పానకం, పచ్చి చలిమిడి, వడపప్పు ఇవి కూడా అమ్మవారి నివేదన చేయవచ్చు. నేను మొదటి రోజు అమ్మవారికి ఇలా నివేదన చేశాను. ఇంకా అన్నంతో ఉన్నటువంటి అంటే పాలతో చేసిన పరమన్నం, పాయసం కూడా నివేదన చేయవచ్చు. ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టాలా అంటే అలాంటిది ఏమి లేదండి. మొదటి రోజు లేదా మీకు వీలైనప్పుడైనా సరే కొబ్బరికాయ అనేది కొట్టవచ్చు, లేదా చివరి రోజు అయినా సరే అమ్మవారి కొబ్బరికాయ కొట్టవచ్చు. అయితే ఒక తెల్లటి పేపర్ తీసుకొని ఓం శ్రీ వారాహి దేవి నమః అంటూ రాసి మీ మనసులోని సంకల్పాన్ని ఈ పేపర్ మీద పెట్టండి. అంటే అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు కదండి. కాబట్టి మీ మనసులో ఉన్న సంకల్పం అంటే మీరు ఏదైతే ఏ సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యని ఇలా పేపర్ మీద పెట్టి అమ్మవారి ముందు పాదాల దగ్గర ఈ విధంగా పెట్టండి. ఓమని కానీ లేదా శ్రీమని కానీ రాసి అమ్మవారి ముందు కుంకుమ బొట్టు పెట్టి నమస్కరించుకొని మీ మనసులో ఉన్న బాధ, కష్టాన్ని అంతటిని కూడా అమ్మవారి ముందు చెప్పండి. ఈ విధంగా చెప్పుకొని మొదటి రోజే పేపర్తో రాసి అమ్మవారి ముందు పెట్టండి. ఇక ఈరోజు అమ్మవారికి పంచహారతి అనేది ఇవ్వాలండి. ప్రతిరోజు కూడా అమ్మవారికి పంచహారతి ఇస్తే చాలా మంచిది. లేదా పచ్చకర్పూరంతో కూడా హారతి ఇవ్వవచ్చు. అమ్మవారి ముందు ప్రతిరోజు కూడా కుంకుమ పూజ అనేది చేయవచ్చండి. కుంకుమ పూజ అనేది ఉదయం వేళ, సాయంత్రం వేళ చేయవచ్చు. ఉదయం వేళ అమ్మవారికి ఈ విధంగా పూజించానండి. సాయంత్రం వేళ పూజించేటప్పుడు అమ్మవారి ముందు కుంకుమ పూజ అయితే ఈ రోజు నుంచి మొదలు పెట్టుకోవాలి. అయితే అమ్మవారి దగ్గర వేసినటువంటి పాదాల దగ్గర ఉన్న అక్షంతలు కూడా ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకోవడం, అక్షంతలు తల మీద వేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీరే కాదండి, మీ కుటుంబ సభ్యులకు కూడా అక్షంతలు వేయటం, అలాగే కుంకుమ బొట్టు పెట్టుకోమని చెప్పండి. ఇదంతా కూడా అమ్మవారి అనుగ్రహంగా భావించండి. అలాగే ఇలా అద్దం అనేది నేను ప్రతి నవరాత్రుల్లో అమ్మవారు చూపిస్తూ ఉంటాను. ఇలా చూపించాలని నియమం అయితే లేదు, కానీ కానీ అమ్మ చూడు ఎంత అందంగా అలంకరించానో చూసుకున్నావా అమ్మ అని చెప్పి అమ్మవారికి ఒకసారి అద్దం చూపిస్తున్నాను. విగ్రహం దగ్గరైనా లేదా అమ్మవారి పటానికైనా చూపించవచ్చు. ఇంకా పూజానంతరం చామరంతో అమ్మవారికి ప్రశాంతంగా ఉండేలాగా అమ్మవారిని ఆశీనులై ఉండమని చెప్పి చక్కగా చామరంతో ఈ విధంగా విసరాలండి. ఇలా చామరంతో విసరడం చాలా అంటే చాలా మంచిది. ఇలా ప్రతిరోజు పూజలు కూడా చేయవచ్చు. ప్రతిరోజు కూడా రెండు పూట్ల కూడా అమ్మవారి ధూపం వేయండి. అమ్మవారికి ధూపం అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఇంకా ఉదయం వేళ పూజించినప్పటికీ మరి సాయంత్రం వేళకు పువ్వులు అనేవి వాడిపోతాయండి. వాడిపోయిన పువ్వులు తీసేసి కొత్త పువ్వు ఒక్క పువ్వు అయినా పెట్టి పూజ అయితే చేయవచ్చు. అయితే ఉదయం వేళ ఉన్నటువంటి పువ్వులు బాగానే ఉన్నాయండి, సాయంత్రం వేళ ఉంచవచ్చా అంటే ఉంచి ఒక కొత్త పువ్వు పెట్టి పూజ అయితే చేయండి.
ఒకవేళ అనుకోని సమయానికి అనుకోకుండా పీరియడ్ టైం కనుక వస్తే ఏం చేయాలండి అంటే, పీరియడ్ వస్తుందని మీకు తెలిసి మీరు పీఠం అయితే పెట్టకూడదండి. కాబట్టి ఇటువంటి నియమాలు కొన్ని జాగ్రత్తగా పాటించాలి. ఒకవేళ అనుకోకుండా అనుకున్న సమయానికి ముందుగానే పీరియడ్ కనుక వచ్చినట్లయితే అప్పుడు ఏం చేయాలంటే, మీరు మీరు పూజా స్థలానికి అటువైపు వెళ్లకుండా కొంచెం యువతలుగా ఉండి జాగ్రత్తగా ఉంటూ మీ భర్త గారి చేత పూజ అయితే చేయించవచ్చండి. లేదా ఇంట్లో పెద్దవాళ్ళ చేత అయినా సరే పూజని చేయించవచ్చు. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇక ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఒకరికి పీరియడ్ టైం వస్తే మరొకరు పూజ అయితే చేయవచ్చునా అంటే ఇలానేనండి, కొంచెం జాగ్రత్తగా ఉంటూ యువతలుగా ఉంటూ మీరు పూజా గది వైపు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు పూజ అయితే చేయవచ్చండి. లేదండి మాకు పూజ చేసేవాళ్ళు అసలు ఎవరూ లేరు అని అనుకున్నప్పుడు పూజాపీఠాన్ని ఇంట్లో ఎవరి చేతైనా తీయించవచ్చండి. తొమ్మిది రోజులు పూజ చేసినా లేదా ఏ ఒక్క రోజు పూజ చేసినా సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసినప్పుడు తప్పనిసరిగా అమ్మవారికి ఉద్వాసన అయితే పలకాలి. మరి ఈ తొమ్మిది రోజుల పూజానంతరం ఉద్వాసన ఎప్పుడు పలకాలి అంటే జూలై నాలుగో తారీఖు శుక్రవారం వచ్చిందండి, ఆషాఢ శుద్ధ నవమి. ఈ రోజుతో తొమ్మిది రోజులు పూజ పూర్తవ్వాలి కదా. మరుసటి రోజు పదో రోజు ఆషాఢ శుద్ధ దశమి, ఈ రోజు శనివారం జూలై ఐదో తారీఖు. ఈ రోజు ఉదయం వేళ అమ్మవారికి పూజ చేసి అలాగే దీపం ఉండగానే అమ్మవారి ఉద్వాసన అనేది పలకాలి. అమ్మ, ఈ తొమ్మిది రోజులు మా శక్తి కొలది నిన్ను పూజించాము, మరలా నిన్ను పూజించే సమయానికి మళ్ళీ నిన్ను ఇంటికి ఆహ్వానిస్తాను, వెళ్ళిరా అమ్మ అని ఉద్వాసన పలకాలి. ఉద్వాసన పలికేటప్పుడు ఉద్వాసన మంత్రంతో ఉద్వాసన పలకాలండి. ఉద్వాసన పలకడం అంటే అమ్మవారి పూజాపీఠను, పటాన్ని, విగ్రహాన్ని కదపడం. ఇంకా మీకు పూజలు ఎటువంటి సందేహాలు ఉన్నా సరే కింద కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. అలాగే రాబోయే ఈ తొమ్మిది రోజుల్లో అంటే ఇంకా ఎనిమిది రోజులు పూజా విధానం, ప్రతిరోజు కూడా పూజ ఎలా చేయాలనే విషయాన్ని ప్రతిరోజు కూడా ఒక్కొక్క పూజా విధానం ద్వారా షేర్ చేస్తూ ఉంటానండి. కాబట్టి పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు పూజ పూర్తి విధానం అనేది అర్థమవుతూ ఉంటుంది. అలాగే నెక్స్ట్ డే పూజ ఎలా చేయాలనే విషయం కూడా అర్థమవుతుంది. ఆ వారాహిదేవి అమ్మవారి యొక్క అనుగ్రహం, కటాక్ష వీక్షణాలు మీ అందరి మీద కూడా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక పూజా విధానం నచ్చినట్లయితే పూజా విధానాన్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. పూజా విధానం లైక్ చేయడం వల్ల పది మందికి ఈ పూజా విధానం రీచ్ అవుతుంది. అప్పుడు వారందరూ కూడా పూజా విధానం గురించి చాలా చక్కగా తెలుసుకుంటారు. రెండో రోజు పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.